అందరికీ నమస్తే, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఎన్నికలు రాగానే మనకి B form B form B form B form అంటూ అంటారు. దాంతో పాటు A-ఫారం కూడా ఉంటుంది. ముందు A-ఫారం గురించి చెప్పిన తర్వాత B-ఫారం అని చెప్తే ఈజీగా ఉంటుందని భావిస్తున్నాను. A-ఫారం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడు బాజీరావు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షుడు, సపోజ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించి చెప్తున్నాను, అంటే అది రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి మీకు ఈజీగా అర్థం కావటం కోసం. మల్లికార్జున్ ఖర్గే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అవకాశాన్ని ఇచ్చాడు అనుకుందాం. అంటే A-ఫారం తనకి ఇచ్చేస్తే తను రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్కి దాన్ని ఇచ్చేస్తాడు. అంటే పవర్ ఆఫ్ అటార్నీ, అంటే బీ ఫారాలు ఎవరికి ఇలా పార్టీకి సంబంధించి అని. సో రేవంత్ రెడ్డి ఎన్నికల కమిషన్కి ఇచ్చినప్పుడు అతను ఇచ్చినటువంటి బీ ఫారాలు తన సంతకంతోనే తన పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అవి ఎలక్షన్ కమిషన్కి ఇస్తాడు. ఇదైన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అది ఎన్నికల అసెంబ్లీ అయిపోయినాయి బీఫారాలు ఇచ్చిన తర్వాత. ఇప్పుడున్నటువంటి దాంట్లో 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ 17 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బీఫారాలు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ బీఫారమ్స్ ఇస్తుంది, బీఫారాలు ఇస్తుంది. సో సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఇచ్చినప్పుడు వీళ్ళు సంబంధించినటువంటి ఆయా జిల్లా కలెక్టర్లకి ఇది అందజేసినప్పుడు ఆ బీఫారాలు ఆ పార్టీ అభ్యర్థిగా ఐడెంటిఫై చేస్తారు. A-ఫారం ఏమో ఆ పార్టీ అధ్యక్షుడికి ఇస్తారు జనరల్గా, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి. B-ఫారం ఏమో సంబంధించినటువంటి పోటీ చేసే పార్లమెంట్ అయితే పార్లమెంటు, లేకపోతే ఎంపీ లోక్సభ అయితే లోక్సభ, ఇటు వస్తే ఎమ్మెల్యే అసెంబ్లీ సెగ్మెంట్ అయితే అసెంబ్లీ సెగ్మెంటు, ఆ విధంగా ఇస్తారని తెలియజేస్తా ఉన్నాను. సో దీనివల్ల B-ఫారం వల్ల A-ఫారం వల్ల అంటే A-ఫారం అనేది ఆ పార్టీ రాష్ట్ర పార్టీయో లేకపోతే జాతీయ పార్టీ అయి ఉంటుంది. B-ఫారం వల్ల ఉపయోగం ఏంటంటే B-ఫారం ఇచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ B-ఫారం ఇచ్చినటువంటి అభ్యర్థులకు సంబంధించి ఉపయోగం జరుగుతుందంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి సింబల్ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడం ఈజీగా ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీకి సంబంధించి. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి హస్తం గుర్తుంది, ఆ హస్తం గుర్తుకు సంబంధించినటువంటి గుర్తు వాళ్ళకు వస్తుంది. సో అందుకోసం వాళ్ళ క్యాంపెయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఆ పార్టీకి హస్తం గుర్తుగా ఉంది. సో ఆ విధంగా A-ఫారం పైన రాష్ట్ర అధ్యక్షుడికి ఇస్తే B-ఫారం కన్సర్న్ ఎంపీ అయితే ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అభ్యర్థికి ఇస్తారు. వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో కొన్ని గుర్తింపు లేని పార్టీలు ఉన్నప్పుడు ఒకసారి ఉంగరం గుర్తుంటుంది, ఇంకోసాట బాటిల్ గుర్తుంటుంది, ఇంకోసాట కప్పు శాస గుర్తుంటుంది, ఇట్లా రకరకాలుగా ఇస్తుంటారు. యూనివర్సల్గా అది క్యాంపెయిన్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో యూనివర్సల్గా ఒకటే గుర్తు అయినప్పుడు సాంప్రదాయ ఓట్ బ్యాంక్ కూడా పెరుగుతుంటుంది. ఎప్పుడైనా హస్తం గుర్తు మీద గుద్ర అని ముద్ర అంటారు. సో ఇట్లానే ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి హస్తం గుర్తు ఇంకా ఈజీగా అర్థమవుతుందని చెప్పాను. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించి కమలం గుర్తుంది, కమలం పువ్వు గుర్తుంది. ఇక సిపిఐ పార్టీకి కంకి కొడవలి గుర్తు, సిపిఎం పార్టీకి సంబంధించి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో తెలుగుదేశం పార్టీకి సంబంధించి సైకిల్ గుర్తు, ఎన్నికల గుర్తు ఇది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి జగనన్న పార్టీకి సంబంధించి ఫ్యాన్ గుర్తు. ఇట్లా ఆయా పార్టీలకి ఆయా గుర్తులు అలాట్మెంట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం సోదరి సోదరులారా, సో పార్టీ యూనివర్సల్గా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అట్లా ఒక సింబల్ ఉన్నప్పుడు అది సాంప్రదాయ ఓట్ బ్యాంక్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు అభ్యర్థులు ఎవరు ఏంది చూసుకోరు, వాళ్ళ పార్టీ వాళ్ళకు ఓటు గుద్ది పడేస్తారు. అంటే మీటర్ మీద ఇప్పుడు నొక్కుతున్నారు, జనాలకు ఓటేస్తారు. సో అందుకోసం సోదరులారా సోదరిమణులారా, ఈ B-ఫారం యొక్క ప్రాధాన్యత అది. మిగతా గుర్తింపు లేనటువంటి పార్టీలకి లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థులకి అసలు ఆ గుర్తు ప్రచారం చేసుకోవడం కూడా పెద్ద కార్యక్రమం ఉంటుంది. సో అందుకోసం రాజకీయ పార్టీలకు సంబంధించి కొన్నిసార్లు ఇండిపెండెంట్లు ఇతర పార్టీ టికెట్లు తెచ్చుకొని పోటీ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే సింబల్ ఈజీగా ఉంటుంది, ఆల్రెడీ ప్రచారం అయి ఉంటుంది కాబట్టి ఆ విధంగా తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా బీఎస్పీ గుర్తుందనుకోండి, బీఎస్పీ ఏనుగు గుర్తు. ఇట్లా వివిధ పార్టీలకి ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ కేజ్రీవాల్ పార్టీ అనుకోండి, అక్కడ చీపురి కట్ట గుర్తు, అది పంజాబ్ ఢిల్లీ రాష్ట్రాల అధికారంలో ఉన్నది. సో అట్లా ఒకవైపు సాంప్రదాయ ఓటు బ్యాంక్ పెరుగుతుంది, రెండో వైపు ఏం జరుగుతుంది అంటే దానివల్ల ఈజీగా ఉంటుంది. ఓటర్ల దగ్గరికి, ప్రజల దగ్గరికి వాళ్ళు వెళ్ళి చెప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి A-ఫారం B-ఫారం యొక్క ప్రాధాన్యత, లేకపోతే B-ఫారం యొక్క ఇది అంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఏ ఫారమే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సంబంధించినటువంటి బాధ్యులకి ఇస్తారు. ప్రత్యేక పరిస్థితుల్లో మ్యాక్సిమం రాష్ట్ర అధ్యక్షులకి ఇస్తారు. ప్రత్యేక పరిస్థితుల్లో అతను ఏమన్నా సిక్కో ఇతర బాధ్యతలు ఇతర పనుల రీత్యా ఉంటే ఆ పార్టీ కన్సర్న్ అధ్యక్షులు, ఆ పార్టీ అధ్యక్షులకో ఆ పార్టీ ముఖ్యమంత్రికి ఆ సందర్భాన్ని బట్టి ఆ జాతీయ పార్టీ ఆ రాష్ట్ర పార్టీకి సంబంధించిన బాధ్యులకు ఇస్తారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే B-ఫారం అయితే వాళ్ళ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ఇచ్చుకుంటారు అనేది ఇక్కడ తెలియజేస్తాను. అందుకోసం B-ఫారం కోసం ఎంత పలుకుబడి ఉన్నా కూడా ఆయా పార్టీలో, ఆయా రాజకీయ పార్టీల్లో B-ఫారం ఎవరికి వస్తే వాళ్ళే అభ్యర్థిగా ఇదవుతారు. సో అందుకోసం B-ఫారం కోసం రాజకీయ పార్టీల అభ్యర్థులు తెగ తాపత్రయపడుతుంటారు, ఆరాటపడుతుంటారు, కష్టపడుతుంటారు, చెమటలు చిందిస్తుంటారు. సో అంత ఎనర్జెటిక్గా పనిచేస్తుంటారు అనేది చెప్పడం నా ఉద్దేశం. సో అందుకోసం B-ఫారం యొక్క ప్రాధాన్యత అయితే అదనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా సోదరిమణులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని ఆహ్వానిస్తా ఉన్నాను. Thank you అండి.